మమ్ము కాచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు మా శ్రీనివాసుడు.
చిన్న చిన్న పోరగాళ్ళ కానుంచలి, పడుసు ముసలల కానుంచలి, ఎవ్వరికి పడను పడలేను కూడా, ఎవ్వరికి లొంగ లొంగలేను కూడా. మనం ఎప్పటికీ హీరో లాగానే బతకాలి. మనం బిగ్ బాస్కి వెళ్ళాలి, మన తడాకేందో చూపించాలి, మనం ఏందో నిరూపించుకుందాం. తగ్గేదేలే.
గిదేందుకు ఇప్పుడు ఫోన్ చేసింది? ఉమ్, చెప్పే వాసు.
ఆ అక్క, బిగ్ బాస్ లో బావకు అవకాశం వచ్చిందంట కదా, నిజమేనా?
ఆ అవును, మీ బావ బిగ్ బాస్ పోతాడు.
ఆ అందరికి ఫోన్లు చేసి చెప్తాను బావా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సరేనే, మీ బావ అయితే పోతాను, మీ బావతోటి నేను కూడా పోదామని ట్రై చేస్తున్నా.
మరి అవకాశం వచ్చింది కదా, కోటి రూపాయలు వస్తాయి కదా, ఏం చేయాలనుకుంటాళ్ళు?
కోటి రూపాయలా? కోటి రూపాయలు అన్ననా? అయ్యో, ఆయనకి ఇంట్లో పనే చక్కగా రాదు, కోటి రూపాయలు ఏ నుంచి తీసుకొస్తాడే? గట్టి కొడితే వారం రోజులు కూడా ఉంటాడో ఉండడో. ఇంటోళ్ళతోటే గొడవలు ఎక్కువ.
ఆ పొలం కొనాలనుకుంటారులా, ఇల్లు కొనాలనుకుంటాన్లా, బంగారం కొనుక్కోవాలంటాన్లా, ఏంటిదాని అడుగుతానా.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
నేను కూడా చాయిస్ కావాలని ఎదురు చూసిన, ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తే అవకాశం నాకు రాలే, బావకొచ్చింది.
ఇంట్లో గిన్నెలే చక్కగా గడగడు, సగం కడిగితే సగం కడగడు, ఇల్లు కూడా సరిగ్గా చూడవాడు. నన్ను చూసుకున్నాడే సాతన అయితే లేదు. కోటి రూపాయలు తీసుకొచ్చే అంత సీన్ ఎక్కడ ఉంది ఆయనకు?
ఎన్ని రోజుల నుంచి తిప్పల పడ్డా తెలుసా? ఆ నాకు కూడా పోవాలని ఆశ ఉన్నది.
ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడటం లేదు.
అక్క ఫోన్ చేసిన, అక్క నన్ను రమ్మన్నది. అవును, మా బావ బిగ్ బాస్ కు సెలెక్ట్ అయింది కదా, దాంట్లో వంద రోజులు ఉంటాడో ఉండడో తెలియదు. పది రోజులైనా వారం రోజులైనా ఉంటాడో ఉండడో తెలియదు. ఇంటికాడ పూటకొకసారి గంటకొకసారి గొడవ పెట్టుకుంటాడా, దాంట్లో ఉంటాడా? ఒక్క క్షణం కూడా ఉండడు. ఈ వారం రోజులల్లా నేను ట్రై చేయాల, ఎట్లాగైనా బిగ్ బాస్ పోవాలి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు రెండోసారి కూడా వినాలా?
అలా పోతే ఎట్లా ఆడాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. మా బావను మా అక్కను కనుక్కుంటా, తెలుసుకుంటా. మా బావ కన్నా ముందు నేనే పోతా, పోయి ఆడతా. మనం ఏందో చూపించాల. అక్కడ మన పోస్టరు ఏస్తారు, మనం పోయి ఆడదాం. అవును, తలుపేసింది, ఉన్నదా లేదా? ఎటు పోయింది? ఫోన్ చేసిననే, ఎక్కడున్నదో. అక్క అక్క, ఆగో అక్కడున్నది మెట్ల కాడ అక్క.
ఆ వచ్చినావానే?
అక్క, బిగ్ బాస్ గురించి మాట్లాడదామని వచ్చిన అక్క.
అవునానే, చెప్పు.
బావా బిగ్ బాస్ సెలెక్ట్ అయిందంట కదా, ఊరంతా అంతా అనుకుంటాళ్ళు.
అవన్నీ అట్టి పుక్కార్లే. పోయిన సంవత్సరం కూడా గట్లనే నేను సెలక్షన్ అయినా సెలక్షన్ అయినా అని చెప్పి ఊరంతా చాటింపేసాడు. ఈసారి కూడా గంతే చాటింపేస్తాడు. ఆయన మొక్కానికి సెలక్షన్ కూడానా?
అయ్యో అక్క, నీకు తెలియదా? ఊరంతా కోడయి కూత్తంది, ఇంతవరకు నీకు తెలియకుంటున్నదా? ప్రతి ఒక్కరు అంటాళ్ళు బిగ్ బాస్ లో బావకు చాయిస్ వచ్చిందని. ప్రతి ఒక్కరు నాకు వాడవాడంతా చెప్తాను అక్క.
ఓ సినీ, ఆయన పిచ్చి తగిలయ్యా, ఆయనకంత సీన్ ఎక్కడుందే? నేనే బిగ్ బాస్ కి వెళ్దామని ఇలా తయారవుతున్నా. చీర తీసేసి ప్యాంట్ షర్టు ఇలా మోడల్ గా తయారవుతున్నా.
అయ్యో అక్క, బావ పోతన్నాడు కాదక్క, నువ్వు పోతా అంటాను. సరేగానక్క, నేను కూడా వస్తక్క, నన్ను కూడా తీసుకుపోవా?
సరేనే, మన ఇద్దరం ట్రై చేద్దామే. వాళ్ళెందుకు, వాళ్ళ మొక్కలకంత సీన్ కూడా ఉందా?
సరే అక్క, ట్రై చేసి పోదాం బిగ్ బాస్కి అయితే.
సరేనే, పోదాందా, ఇంట్లో పోదాందా.
అమ్మా నరేష్ ఉన్నారా?
అటే వచ్చిండు కదా సేటు, ఊళ్ళకే వచ్చిండు కదా,
అరే ఫోన్ చేస్తే ఫోన్ కలుపుతలేదురా. ఫోన్ ఎడ పెట్టిండు?
ఇంట్లోనే పెట్టిపోయిండు.
ఎటు పోయిండు?
ఊళ్ళకే వచ్చిండు సేటు.
అరే ఊళ్ళోకి వచ్చిండంట. అప్పు సంగతి ఏంది? అప్పు కడతారా కట్టరా? నిన్ను అడిగితే ఆయన అంటాను, ఆయన అడిగితే నిన్ను అంటాను. అసలు ఏ సంగతి?
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అయ్యో సేటు, ఇంటి దగ్గర వచ్చి లొల్లి పెడతారా మీరు?
ఆ అగో తీసుకున్నప్పుడేమో ఇద్దరు వచ్చిర్రు, ఇప్పుడు మళ్ళీ నేను వస్తానేమో నిలబెట్టినట్టు అనిపిస్తుందా?
జరంత ఆగరాదురే. నేను నేను మా ఆయన ఇద్దరం కలిసి బిగ్ బాస్ కు ట్రై చేస్తున్నాం.
ఏమవుతారమ్మా? ఏంది మీరు బిగ్ బాస్ పోతుర్రా? మీరు బిగ్ బాస్ పోయినట్టే నా అప్పు కట్టినట్టే.
అవును, పోయేది అందరు విఐపీలేనా? మేము పోవా? మాకు లేదా ఛాన్స్?
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు.
ఇంకా అది ఒకటే తక్కువ. ముఖంలో సార్ అర్థం చూసుకోరి.
ఏంది సేటు, మొక్క అద్దంలో చూసుకోమని అనబడుతుంది. ఇంత పెద్ద ఇల్లు ఉన్నది, ఊళ్ళో పేరున్నది, నీ అప్పు కట్టుకోకుండానే పోతావా మేము?
పేరుంటేంది ఇల్లుంటేంది, అప్పు కరెక్ట్ కట్టాలి. తెచ్చుకున్నప్పుడేమో ఇద్దరికిద్దరు వచ్చి బతిలాడతారు. అవును నేను అప్పిస్తాను కదా ఇంత పెద్ద ఇల్లు కట్టినావు నువ్వు, లేకపోతే ఎట్లా కడదు?
నువ్వు గాంకిచ్చినావు, ఇంత తప్పు చేసి అంతంత లొల్లి పెట్టబడుతుంది, ఊళ్ళో ఇజ్జత్ తీస్తాను మాది.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
అంత ఇజ్జత్ ఉన్న వాళ్ళు అయితే నా పైసలు నాకు వారే ఫస్ట్. ఓ పెద్ద ఇజ్జత్ ఇస్తారా అని మాట్లాడతారు. తీసుకున్నప్పుడు ఎలా పైసలు? భలే మనుషులు ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఊరికొక పది మంది ఉండాలి. అప్పులు ఇచ్చిన వాళ్ళు బాగుపడతారు, మీలాంటి వాళ్ళు ఏమిటి ఇంకోళ్ళకి ఇవ్వకుండా అవుతారు. ఓ అది ఒక్కటే ఉన్నది, అది ఉన్నట్టుగా పైసలు కట్టి చూపించాల్సి కదా. ఓ పెద్ద పిల్ల ఇస్తారు పైసలు కట్టదని. ఈ ఏడ కనిపిస్తాడు నరేష్? ఏడు ఉన్నాడు అసలు? ఆహా, చెట్లలో ఉన్నాడా? ఓ నరేషు, నరేషు ఏం చేస్తున్నావు రా? పైపులు ఏనే చదువుతానో కరెక్టే కానీ మరి అప్పు సంగతి ఏంది?
అరే ఇత్త తీయే, గీడికి పని చేసే కాడికి వస్తారు ఎవరన్నా?
అగో పని చేసే కాడికి వస్తావని అంటే మరి అప్పుడు నువ్వు పైసల కొరకు ఇంటి దాకా వచ్చినావా లేదా?
నేను ఇంటి దాకా వచ్చినా పొలం దాకా వస్తావు నువ్వైతే?
అవు, ఆ రోజు నువ్వు పైసల కొరకు ఇంటి దాకా వచ్చినావు, నువ్వు అత్తే తప్పు లేదు. ఇప్పుడు నేను పైసలు అడగదాను నీ పొలం కాడికి వస్తే నీకు తప్పు వచ్చిందా?
గట్లా కాదే, ఈ పొలం కాడికి వస్తే ఎట్లు చెప్పు? ఇల్లు లేదా ఇంటికి వచ్చి మాట్లాడతా. ఎన్నిసార్లు చెప్పింది నీకు, ఇప్పుడు కాదు తర్వాత ఇత్తా తర్వాత ఇత్తా అని. మళ్ళీ గీడి దాకా వత్తివి. ఇజ్జత్ మన తీసుకు కాకుంటే ఏంది ఇది?
నరేషు, ఈ ముచ్చట ఎన్నిసార్లు చెప్తావు నువ్వు నాకు? ఇంటికి వస్తేనేమో రావద్దంటివి, పొలం కాడికి వస్తేనేమో రావద్దంటివి, కలిసిన కాడ నేను ఇస్తానే అంటివి. మరి ఎప్పుడు తీసుకొచ్చి ఇస్తావు నువ్వు పైసలు? అంటే నీకు ఇయ్యాలే, నిన్ను మళ్ళీ నేను అడుక్కోవాలా?
అడుక్కునుడు ఎందుకే? ఇగో గా మళ్ళా అడిగినా ఆయన ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు. రేపు ఇచ్చేది తెలియదు, ఎల్లుండి ఇచ్చేది తెలియదు, ఇంకా పది రోజులకి ఇచ్చేది తెలియదు. ఆయన రాగానే నేను తీసుకొచ్చి ఇస్తా, సరేనా?
ఎట్లా ఇస్తావు?
పూల బుట్టలు పెట్టి ఇస్తా.
అవునా, ఇన్ని రోజుల నుంచి ఇస్తావు కానీ పూల బుట్టలతోటి అసలు ఇచ్చడానికే సాధన అవుతలేదు. ఇంకా ఆపడి తోడు పూలు పట్టుకొచ్చి ఇస్తావా నువ్వు నాకు పైసలు?
వస్తాడే ఇత్తనే, నిజంగా ఇస్తా.
ఆ నమ్మల్లా?
నన్ను నమ్మకుంటే ఇంకోళ్ళే నమ్మేదిగా, ఇచ్చేదే నేనైతే.
నమ్ముతనే కదా తమ్మి గిడిదాకా వచ్చింది నా బతుకు.
ఏ ఇస్తా, పక్కా ఇస్తా సార్.
నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావే,
అవ్వతోడే అవ్వతోడే నేను మానంగా నీ పైసలు నేను ఇస్తా.
ఇస్తావా?
ఇస్తా.
ఇస్తావా?
అరే ఇత్తనే.
ఎన్ని రోజులు అవుతారా? అసలు లేదు వడ్డీ లేదు. ఇక ఎప్పుడు ఇస్తావు నువ్వు నాకు?
అరే అన్ని కలిపి ఒకసారి ఇత్త తీయి, ఎందుకంటున్నావు అట్లా?
నీకు ఇజ్జతమానం ఉన్నా అసలు?
అరే ఇజ్జత్ మనం లేదే బట్టలు కట్టుకొని తిరుగుతున్నా ఇట్లా.
ఆ బట్టలు ఎందుకు కట్టుకుంటాను? అది తిరిగినా ఇప్పేసినా కానీ మంచిగా ఉంటుంది.
ఆహా అట్లనా?
మరి గంతే.
నువ్వు పట్టుకొని తిరగచ్చు, నువ్వు పట్టుకొని తిరగచ్చు, నువ్వు అందరు మీ ఇంటి వాళ్ళు అందరు కట్టుకొని తిరగచ్చు.
అవు, నేను కట్టుకొని తిరుగుతానే న్యాయంగా ఉన్నా. నీకు ఉన్నా ఇరవై న్యాయం?
ఉన్నప్పటికనే పైసలు ఇస్తా అంటన్నా.
ఎప్పుడు ఎప్పుడు ఎన్న కోత అవుతారా పైసలు?
ఇత్తా, వచ్చినాక ఇత్తా. ఏ వచ్చేదా కాగవా? నువ్వు లేవు, నువ్వు నీకు అప్పు ఉన్నప్పుడు నువ్వు అప్పు ఎవరికి ఇస్తా.
అప్పుడు గట్టిగా చెప్పినావు కాగితం పెట్టుకున్నప్పుడు? కాగితం పెట్టుకున్నప్పుడు గట్టినా అన్నావా అంటున్నా. ఇంట్లో కొద్ది అవుతా అని చెప్పినా నీకు?
మరి లేకపోతే పైసలు ఏం చేయాలి? సావమాట నన్ను.
సావు నా పైసలు నాకు వారేసి నువ్వు ఏమైనా చేసుకో
ఏ పైసలు ఇచ్చినప్పుడు ఇస్తా, రూపాయలు లేదేం లేదు, వచ్చినాక ఇస్తా అన్నా కదా.
అంటే రుబాబా? మరి ఏందన్నట్టు నీది? అగో నీకు అవసరం ఉన్నప్పుడేమో వస్తావు, బతిలాడతావు. ఇప్పుడు నేను నీ దగ్గరకు వస్తే నీకు రుబాబు చూపిస్తానా?
బతలాడుతా,
నాకు
రూపాయలు లేదేం లేదు, పైసలు వచ్చినాక ఇస్తా గంతే.
ఎవడో మళ్ళా ఎలానో రెండు మూడు రోజుల తర్వాత ఇస్తా అన్నావు కదా, సరే నువ్వు ఇవ్వకపోతే నీ సంగతి చెప్తావు బిడ్డ.
ఇస్తుంది మెల్లగా ఇస్తా.
అదే చెప్తా అంటానా కదా నీ సంగతి. అట్లా కాదురా బాయ్, నిన్ను పది మందిలో పిలిచి పంచాయతీ పెట్టిస్తా, నువ్వు చెప్పినట్టు వింటావు, లేకపోతే నువ్వు వినవు.
ఓ అప్పు అప్పు అని వీడుకుంటే గీడు కూడా వచ్చిండు. ఇన్నే ఇచ్చిండు. లోకంలో ఎవ్వరు అప్పులు చేయలే, ఎవ్వరు తీసుకుంటలేరు, ఇత్తలేరు. ఇక నేనే ఇచ్చిండు, ఇక నేను ఒక్కనే తీసుకున్నానట. ఓ పొలం కాడుకుంటే పొలం కాడు కూడా వస్తాడు అని అప్పు లేనట్టు చేస్తుండు ఎవరికి.
అవసరం కోసమేమో సేటు సేటు అప్ప అప్ప అని బతిలాడుకుంటూ వస్తారు. ఇప్పుడు పైసలు అడుగుతున్నావు, బాగా రుబాబు చేస్తారు.
హలో హలో, ఆ ఎవరు ఎవరు? హలో హలో ఆ వినబడుతుంది, చెప్పండి సార్, చెప్పండి.
హలో,
సార్ బిగ్ బాస్ నుంచా? నిజమా సార్? నేను సెలెక్ట్ అయ్యా? నిజమా సార్? అవ్వనబ్బా, బిగ్ బాస్ సెలెక్ట్ అయినా, నేను బిగ్ బాస్ సెలెక్ట్ అయినా. ఆహా, సంతోషం సార్, సంతోషం. Okay sir, okay sir, okay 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 sir, okay okay.
ఈ బిత్తిరి నా మొగుడు పొద్దుననంగా వేయండు, ఇంకా జాడలేదు పొత్తలేదు. సోకులు ఎక్కువైనా, ఊళ్ళ తిరుగుడు ఎక్కువైంది, అప్పులు ఎక్కువైనాయి. సేటం వచ్చి ఇక్కడ లొల్లి లొల్లి ఏవాటాయి. ఆ వచ్చిన వదరా, ఊరి నిండా అప్పులు చేసినవు, వాళ్ళేమో ఇంటి మీదకి వచ్చి తగలబడుతున్నారు. నీ పాలేర్లు వచ్చిరయ్యా, పాలేర్లు వచ్చిర్రు నీ పని చేయడానికి. అప్పుడు కొంటావు, కారు కొంటావో, మెద్దలు కొంటావో, బంగ్లాలు కొంటావో, అప్పుడు తెలుస్తుంది.
ఇగో మన కష్టాలు తీరబోతున్నాయే. లక్ష్మీదేవి కాళ్ళకు గజ్జలు కట్టుకుని గల్గల్ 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 అనుకుంటా మన ఇంటికి రాబోతుంది.
ఏంది లచ్చిందేవి గల్లు గల్లని నడుచుకుంటూ వస్తుందా? నీకేమైనా పిసగిట్లా లేచింది ఏంది? నీ బొంకానికి నీ సకాలం అంటే నీకు లచ్చిందేవి వస్తుందా?
పిస్స నాకు కాదు, నీకు లేచింది పిస్స. నేను చెప్పే ముచ్చట వినవా పూర్తిగా? వినకుందే పిస్స గిస్సలు మాట్లాడుతున్నావు.
నీకేమన్నా గాలి సోకిందా పిస పిస మాట్లాడుతున్నావు?
ఓ పిచ్చిదానా, నేను చెప్తే నీకు వస్తుంది పిస్స. నాకు బిగ్ బాస్ నుంచి ఫోన్ వచ్చింది, ఫోను నేను సెలెక్ట్ అయినాట.
ఓ అవునా? అయ్యో,
నాకు పంటలే పంట, పైసలే పైసలు, పైసలే పైసలు. ఇక
నీ ముఖానికి సెలక్షన్ కూడా అయినావా?
ఏంటంటే ఇక ఫోన్లో చూపిస్తే పట్టు నంబర్ చూపిస్తే చూడు, ఇక చూడు, ఇక నంబర్ చూడు, ఇక నంబర్ చూడు.
చూడ నంబర్ ఎక్కడ అనుకున్నావు? బిగ్ బాస్ వచ్చింది.
అవునా?
ఆ
అయ్యో అయ్యో, నా మొగుడు బిగ్ బాస్ కు సెలెక్ట్ అయినాడు. నీ నోట్ల చక్కెర అయ్యా, నా మొగుడు బంగారం. ఓ పిచ్చి మెంటలోడా, నువ్వని పెద్ద సెలబ్రిటీవా? నిన్నెవరో బకరా చేసిరు, అది తెలుసుకో ముందు.
ఒక నన్ను వాళ్ళ పక్కన అయితే ఇదందాక ఫోన్ నంబర్ చూపిస్తున్నా చూడు, చూడు ఇక చూడు నంబర్ చూపించినాక అంత మంచిగా బిగ్ బాస్ నుంచి ఫోన్ వచ్చింది, సెలెక్ట్ అయ్యారని కూడా చెప్పిర్రు. పిచ్చోని అనుకుంటున్నావా? అన్నీ తెలిసే మాట్లాడుతున్నా.
అవునా? అయ్యో అయ్యో నా బంగారం, నీ నోట్ల చక్కెర అయ్యా.
మరి ఏందనుకుంటున్నావు? ఆ ఇక చూడు, అబద్ధం అంటున్నావా? నంబర్ కూడా చెప్పిన, ఇది మూడోసారి చూపించుడు. ఎన్నిసార్లు
అయ్యో అవన్నీ ఉత్త మాటలే. నువ్వు బిగ్ బాస్ కోడేంది అస్సలే నమ్మ నేను.
అవ్వతోడే ఎన్నిసార్లు చూపించాను నేను. బిగ్ బాస్ నుంచి ఫోన్ వచ్చిందని మరీ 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 చెప్పిర్రు. నేను మానంగానే అవ్వతోడే నిజంగా నేను చెప్పేది ఇనే.
అయ్యో సిద్దిపేట నుండి సిరిసిల్ల పోవాలన్నా, కరీంనగర్ నుండి ఖమ్మం పోవాలన్నా ఒక్కడికి పది సార్లు ఫోన్ చేస్తావు. ఇంకా నువ్వు హైదరాబాద్ లా హైదరాబాద్ లా బిగ్ బాస్ షోకు పోతావా? నీకంత సీన్ ఉందా? చీపా.
పది సార్లు కాదు, వంద సార్లు చెప్తా. పోడైతే పక్కా పక్కా పోతా. ఈ పీస్ అయితే నమ్మలేంది. బిగ్ బాస్ పోయి నేను పైసలు సంపాదించాలనే కోరిక నాకుంటే ఇది ఏదో గిట్ట అంటుంది. నేనే బకరగా చేసేటా. నేను బక్కలేదు మూడే తయారవుడే మూడే అన్నావా? అదే సర్దు మళ్ళీ కూడా వదులు.
బిగ్ బాస్ పోతే అసలే ఏం దొరుకుతాయి, వాళ్ళు పెట్టినే తినాలే. అందుకే ఇప్పుడే బాగా తింటా. అసలే నేను యూట్యూబ్ స్టార్ని, నాకు ఫాలోవర్స్ బాగా మంది ఉన్నారు. ఇంకా తినాలి, బొగ్గలు తింటా. మళ్ళీ మళ్ళీ దొరకనే దొరకాయి నాకు. ఇట్లా తింటున్నా నేను, నాకు మళ్ళీ దొరకనే దొరకాయి. అన్ని ఇప్పుడే తినాలి. నా లెక్క మీరు కూడా తినండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా నా లెక్కనే తినండి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఓ పిల్లజూడు కోతి లెక్క తింటుంది. పిల్లజూడు ఎట్టక తింటుందో దెబ్బ దెబ్బ. ఎరక తింటున్నావా?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా కొంచెం.
బిగ్ బాస్ పోతున్నావు, హైదరాబాద్ లో దొంగలు ఉన్నారట, జాగ్రత్త మరి.
ఆగు.
అరే ఎటు పోతాను? ఎటో ముల్లెముట్ట ఎదుర్కొని
అరే బిగ్ బాస్ పోతున్నా, బిగ్ బాస్కు.
నువ్వు బిగ్ బాస్ పోతున్నావా?
మరి
మళ్ళీ ఎప్పుడు వస్తావురా మరి? పైసలు ఎవరు ఇస్తారు?
పోయొచ్చినాక ఇస్తా.
చోల్ నిన్నే వాళ్ళు అమ్ముతారు, నేను కూడా వస్తా పనాడు.
అరే పోయొచ్చినాక ఇస్తా, నన్ను నన్ను పిలిచిరు ఇక్కడ.
చోల్ నేను అమ్మ, నేను కూడా వస్తా పనాడు. అరే నేను కూడా వస్తా పారా భయ్.
అరే నువ్వెందుకు
అగో పైసలు ఎవరు ఇస్తారు? రానే తెలుసుకుందాం పా మరి.
వచ్చినాక ఇస్తా పో.
లేదు నేను వస్తా.
అరే ఎటు పోతున్నా?
అగో నువ్వు ఏడికన్నా పోరా భయ్, పైసలు నాకు, నేను ఆడికొచ్చి తెలుసుకుంటా.
అరే ఏంటి
సేటు ఆగు సేటు.
అగో ఏందమ్మా ఆగమని అంటాను, పైసలు నాకు.
నవ్వుతారు కూడా? బిగ్ బాస్ పోతే కూడా అప్రూవల్ వస్తారు వెనకంబడి.
నేను అత్త, నేను అత్త దా.
అయితే ఎత్తుకో, ఇది ఎత్తుకో. అరే వచ్చినాక ఇస్తా అంటున్నా కదా, అది ఎత్తుకో మరి, ఎత్తుకో.
లేదు నేను అమ్మ, నేను వస్తా, నాకు పైసలు. సరే పా, ఎత్తుకుంటా, పైసలు కావాలి నాకు.
నీ బిగ్ బిగ్ బాస్ వచ్చినాక పైసలు వస్తారట, వెనుకుంటే తోకంబడి వస్తాడు.
అది
ఎవడన్నా చూస్తే నవ్వుతాడు. నువ్వు తెచ్చిన అప్పు నేను అంకో తీసుకుంటున్నా, ఎందుకు ఇట్లా పరిచయం చేస్తున్నావు? పిలిచింది నన్ను, పిలిచింది నన్ను, నిన్ను కాదు.
పైసలు కాదురా భయ్, పైసలు ఇంపార్టెంట్ నాకు.
నువ్వెందుకు వస్తున్నావు మా మూల్యం కూడా పట్టుకొని? నిన్ను పిలిచిరా?
నువ్వు నేను ఎవరు నమ్మాలి? నేను అడిగిపోయి వస్తావని,
పోయొచ్చినాక ఇస్తా, పదిలంగా నేను జేబులో పెడతా ఇట్లా.
అందు గురించే నేను వస్తా, అందు గురించే నేను వస్తా.
నువ్వెందుకు మళ్ళా? అప్ప ఆగు ఆగు ఆగురు ఆగురు ఆగురి, నాకు ఫోన్ వస్తుంది.
హలో, ఆ నేనే శేఖర్ని. అగో అన్నా, బిగ్ బాస్ పోతుర్రా? ఏ గట్ల కాదన్నా, నేనే చెప్పిన. అది ఉత్తగానే నేను ఫోన్ చేసి బిగ్ బాస్ నుంచి ఫోన్ చేస్తున్నా అని చెప్పేసి మిమ్మల్ని మభ్యపెట్టిన.
అంటే నువ్వు బిగ్ బాస్ నుంచి కాదా మాకు వచ్చింది? నువ్వు చేసినావా?
ఓ.
ఎంత పని చేసిండు ఇదంతా శేఖర్ గారి పనట.
బిగ్ బాస్ పోతావు, నాకు పైసలు ఇస్తావురా?